Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Ananta Lakshmi అమ్మ. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే తల్లి.
అమ్మ, అయోధ్యలో శ్రీరామచంద్రుల వారి అక్షింతలు ఇంటింటికి పంపిస్తున్నారు కదా, అయితే ఆ అక్షింతలు వచ్చిన తర్వాత ఏం చేయాలమ్మా?
అవునమ్మా. అమ్మ, అక్షింతలు దేనికి పంపిస్తారు? అసలు ఇది దేనికి వస్తున్నాయి అవి? వాటి విలువ ఏమిటి?
శుభానికే.
అది తెలిస్తే మనం ఏం చేయాలో తెలుస్తుంది.
రైట్, కరెక్ట్.
ఏం చేయాలి అంటే, ఎందుకంటే ఇది ఈ ప్రతిష్టాపనకి ప్రారంభించిన మొట్టమొదటి పూజ ఏదైతే ఉందో అది చేసినటువంటి సందర్భంలో రాముల వారికి చేసిన ప్రతిష్టాపనకి ముందు ఆ అక్షతలు ఏవైతే ఉన్నాయో వాటిని దేశవ్యాప్తంగా పంచుతున్నారు. ఈ పంచినటువంటి వాటిని మన ఇంటికి వస్తోంది అంటే రాముల వారి అనుగ్రహం మనకు వచ్చినట్టు. మనకి భద్రాద్రిలో రాముడి కళ్యాణం జరిగినప్పుడు కూడా అక్షతలు తెచ్చుకుంటాం కదా, తెచ్చి ఏం చేస్తున్నాం?
అవును,
వాటిని ఒక చిన్న డబ్బాలో పెట్టుకుని జాగ్రత్తగా దేవుడి దగ్గర పెట్టి, ఎవరన్నా పెళ్ళి అని శుభలేఖ ఇవ్వడానికి వస్తే, అమ్మ పెళ్ళి అక్షతల్లో కలపండివి, సీతారాముల్లాగా అన్యోన్యంగా ఉంటారు అని చెప్పి ఆ పెళ్ళి అక్షతల్లో కలపడానికి తలంబ్రాల్లో కలపమని చెప్పిస్తాం.
ఓకే,
అలాగే ఇంట్లో ఎవరైనా ఏదన్నా మంచి పని మీద వెళ్తూ ఉన్నట్టయితే, పరీక్షలకు వెడుతున్నట్టు, ఏదో అమ్మాయి అత్తవారింటికి వెడుతున్నా, ఏదో శుభకార్యాలు ఉంటాయి కదా, శుభకార్యానికి వెళ్ళేప్పుడు అక్షతలు తీసివేస్తాం.
అవును,
అంటే అంత పవిత్రమైనవి. అంతకాలం ఎంతకాలం మన ఇంట్లో ఉన్నా అప్పుడే దేవుడి సన్నిధి నుంచి మనకు వచ్చినటువంటి అనుగ్రహంగా వాటిని భావిస్తాం. అందుకని ఇప్పుడు రాముల వారి దగ్గర నుంచి వచ్చినటువంటి అక్ష అక్షతలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ ఇంటింటికి వీళ్ళు పంచిన వాటిని మనం వాటిని స్వాగతంతో మన ఇంటికి వస్తున్నాయి అని తెలిస్తే వాటిని చక్కగా దీపం ఇచ్చి మంగళహారతి ఇచ్చి స్వాగతం చెప్తాం. అందరికీ అవకాశం లేకపోవచ్చు, ఇప్పుడు మన ఇంటికి వచ్చాయి, మనం ఇక్కడ ఉన్నాము, అలాంటి అవకాశం ఉండదు, మనకి ఇచ్చి పెడతారు.
అవును,
వెళ్ళిన తర్వాత దేవుడి దగ్గర పెట్టి వాటికి హారతి ఇచ్చి దగ్గర పెట్టుకోవాలి. ఇంకా చాలామంది చెప్తున్నది ఏమిటంటే అవి రాగానే ఐదు దీపాలు వెలిగించి వాటికి హారతి ఇవ్వండి అన్నారు. స్వామి అనుగ్రహమే కదా.
అవును,
అలాగే రామ జన్మభూమిలో బాలరాముడి ప్రతిష్టాపన జరిగినటువంటి రోజు కూడా ఆ రోజంతా రామనామం చేయమని, సాయంత్రం చక్కగా ఐదు దీపాలు తప్పనిసరిగా వెలిగించమని చెప్తున్నారు. దీప ప్రజ్వలన ఎందుకు చేయాలి? మళ్ళీ వెంటనే ప్రశ్నలు వస్తాయి కదా.
ఖచ్చితంగా వస్తుంది.
దీపం ఎప్పుడు ఆనందానికి, సంతోషానికి, అజ్ఞానాన్ని పారదోలడానికి, జ్ఞానం అనేటటువంటి కాంతిని పెంచుకోవడానికి, భగవదనుగ్రహం అనేటటువంటి వెలుగు మన మీద ప్రసరింపచేయడానికి సంకేతం దీపం. అందుకని పంచప్రాణాలు ఉన్నాయి మనకి. మన పంచప్రాణాలకి ప్రతీకగా ఐదు దీపాలు వెలిగించి, నా పంచప్రాణాలు నీవి, నీ పంచప్రాణాలు మా మీద ప్రసరింపచేస్తున్నామని చెప్పి సంకేతంగా ఐదు దీపాలు వెలిగించమన్నారు.
అంటే ఏంటమ్మా, ఈ అక్షింతలు వచ్చిన రోజే ఇలా ఐదు దీపాలతో మనమా?
అది రామ జన్మభూమి నాడు ఆను ప్రతిష్టాపన జరిగే రోజు.
ఓకే. రామ జన్మభూమి నాడు.
ఈ రోజు మనం వాటిని ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకుని వాటిని పూజించుకోవాలి.
ఓకే. హ్మ్.
ఇంకా మరీ కొంచెమే వచ్చాయనుకోండి, మన కుటుంబంలో బోల్డు మంది ఉన్నారు, వాళ్ళందరికీ అందలేదు, మనం మామూలు అక్షతలు కొన్ని కలిపి సిద్ధంగా ఉంచి వాటిల్లో కలిపితే వీటి యొక్క శక్తి వాటికి కూడా వస్తుంది, అవి అందరికీ పంచుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అలా ఉన్నట్టయితే ఏ శుభకార్యానికి వెడుతున్నా వాటిని మనం ధరించినట్టయితే రామానుగ్రహం మన మీద ఉన్నట్టు
హ్మ్. అంటే మీరు చెప్పినట్లు ఏంటంటే కొన్ని ఉన్న అక్షింతల్ని మనం ఇంకా ఎక్కువ చేసుకొని మన ఇంటిల్లిపాది రాని వాళ్ళకు కూడా మనం పంచుకోవచ్చు.
పంచుకోవచ్చు. ఇప్పుడు చేస్తున్నది అదే, అందరూ అక్కడ వచ్చినటువంటివి అక్కడున్న అక్షతలే తెచ్చారని చెప్పడానికి లేదు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ తెచ్చినటువంటి వాటిల్లో కొంత మామూలు అక్షతలు కూడా కలిపి ఇంతమందికి పంచుకుంటున్నాం.
హ్మ్. కరెక్టే కదా! మరి ఇంతమందికి వాళ్ళు చేయలేరు కదా!
అదే కదా.
ఎన్నైనా సరిపోవు. కాబట్టి కొంచెం ఉన్నదని మనం ఎక్కువ చేసుకోవాలి.
మంచి
ఇక మీరు చెప్పినట్లు ప్రతిష్ఠించిన రోజు ఇంట్లో అందరూ ఖచ్చితంగా ఈ ఐదు దీపాలను వెలిగించి హ్మ్.
ఐదు దీపాలు వెలిగించమని వీలైనంత వరకు ఎవరిళ్లల్లో వాళ్ళు ఉండటం కాక సమీపంలో ఉన్నటువంటి దేవాలయంలో చాలామంది చేరి ఆ శ్రీరామ జయరామ అనే దాన్ని ఉచ్చరించుకుంటూ జయమంత్రం అంటారమ్మా దాన్ని.
హ్మ్. హ్మ్.
ఎవరికన్నా ఏదన్నా ఒక సందర్భంలో విజయం జరగాలి అంటే, విజయం కలగాలి అంటే తప్పనిసరిగా ఇది త్రయోదశాక్షరి మంత్రం, అంటే పదమూడు అక్షరాలు ఉన్నటువంటి మంత్రం. ఈ పదమూడు అక్షరాలు ఉన్నటువంటి మంత్రం చక్కగా పదమూడు సార్లు గనక చదివి మనం ఒక పని మీద బయటికి వెళ్ళినట్టయితే తప్పనిసరిగా ఆ పనిలో విజయం లభిస్తుందని చెప్తారు. అటువంటి జయమంత్రాన్ని చదవమని చెప్పారు.
హ్మ్. రోజు చదవాలి.
ఇప్పుడు రోజు చదవమంటున్నారు అందరూ, కొన్ని కోట్ల జయమంత్రం చేస్తున్నారమ్మా.
హ్మ్. అబ్బా!
అందరూ సామూహికంగా శ్రీరామ జయరామ జయ జయ రామ అని కొన్ని కోట్లు చేస్తున్నారు.
హ్మ్.
ఆ రోజు తప్పనిసరిగా ఆ ప్రతిష్టాపన జరిగే సమయం దాకా చేయమని చెప్తున్నారు అందరూ దేవాలయంలో చేరి.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఇంట్లో విడివిడిగా చేసిన దానికన్నా ఎక్కువ మంది కలిసి చేస్తే అది చాలా ఎక్కువ ఫలితం ఉంటుంది.
అవును. కరెక్టే. సమూహంగా చేయాలి.
అరిథమెటిక్ ప్రోగ్రెషన్ కాక జామెట్రిక్ ప్రోగ్రెషన్లో దాని యొక్క శక్తి పెరుగుతుంది సామూహికంగా చేస్తే.
రైట్. హ్మ్. సామూహికంగా చేస్తే ఆ శక్తి నిజంగా విజయవంతంగా బలంగా ఉంటుంది.
అవును
అమ్మ, ఈ అక్షింతలు రావడం నిజంగా అందరికీ శుభసూచకం అని చెప్పుకోవాలి, అందరికీ మంచిదే అని చెప్పుకోవాలి.
అవునమ్మా.
అయితే ఈ అక్షింతలు మనకి ఎవరు పంపిస్తున్నారమ్మా?
రామజన్మభూమి తీర్థ ట్రస్ట్ ఒకటి ఉంది కదా, ఈ ట్రస్ట్ వారు ఈ పూజ అయిన తర్వాత ఈ అక్షతలన్నీ దేశవ్యాప్తంగా అందరూ వాళ్ళకి తమ వంతు శక్తి అనుసారం రామాలయ నిర్మాణంలో మా భాగస్వామ్యం కూడా ఉండాలని చెప్పి ఇంతో అంతో విరాళాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి విరాళం ఇచ్చిన వాళ్ళకి ఏదో ఒక ఫలితం ఉండాలి కదమ్మా.
ఉండాలి. అవును.
అక్కడి నుంచి మనం గుడికి వెడితే ప్రసాదంగా ఓ పువ్వు ఇస్తాడు, పువ్వు తల్లో పెట్టుకుంటాం.
హ్మ్.
అక్కడి నుంచి పువ్వు మన దగ్గరకు వచ్చేప్పటికి ఎండిపోదా?
ఎండిపోతది.
అందుకని అక్షతలు అయితే ఉంటాయి కనుక అక్షతలు వాళ్ళు పంపించారు.
హ్మ్.
అందరికీ మేము ఇలా పంపిస్తున్నాము, మరి ఎవరు ఈ వీటన్నిటినీ పంపేటటువంటి బాధ్యత తీసుకుంటారు అంటే దీనికి విరాళాలు సేకరించినటువంటి సంస్థలే వీటిని కూడా తీసుకోవడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు మేం చేస్తామని అన్నారు.
హ్మ్.
అలా చేస్తే వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ వాళ్ళ కార్యాలయాలకి అన్నీ పంపిస్తూ ఉంటే వాళ్ళు వాళ్ళ కేంద్రంలో కన్నా ఇది వాళ్ళు పంచే కన్నా, కార్యకర్తలు పంచే కన్నా దేవాలయం ద్వారా చేస్తే బాగుంటుందని చాలా గ్రామాల్లో దేవాలయాల్లో అప్పచెప్పారు.
హ్మ్.
కొంతమంది దేవాలయాల్లో మేము తీసుకోమంటారు, ఉంటాయి కదా అక్కడ కూడా సనాతన ధర్మంలో కూడా నీ నా అనే భేదాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
ఆ! ఆ! హ్మ్. <giggles> కరెక్ట్.
మరి వాళ్ళని వాళ్ళకు నమస్కారం.
హ్మ్.
అలా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడ అందుబాటులో లేకపోతే ఈ కార్యకర్తలే చక్కగా పంచుతున్నారమ్మా. అందరి ఇళ్ళకి చేరేదాకా బాధ్యత తీసుకుని ఎవ్వరూ కూడా మాకు రాలేదు అనడానికి అవకాశం లేదు.
హుహు. హ్మ్. లేదు. ఎవరన్నా ఇంటికి రాలేదంటే మీరన్నట్లు దేవాలయాలకెళ్ళైనా తీసుకెళ్ళొచ్చు.
దేవాలయానికి వెళ్ళొచ్చు, లేదా ఎవరికి అందింది అందరి ఇంటింటికి తిరిగి పంచుతున్నారమ్మా.
హ్మ్. ప్రతి ఇంటికి.
నిజానికి ఎలక్షన్స్ అప్పుడు ఓటేయమని కూడా అన్ని అలా ఇళ్ళ ఇంటింటికి వెళ్ళి అడగలేదు.
హ్మ్. హ్మ్.
రా ఈ అక్షతలు పంచటానికి మాత్రం ఇంటింటికి వెళ్ళి పంచుతున్నారు. అలా ఒకవేళ అనేక కారణాలు ఉంటాయి మనకి దొరకకపోవడానికి. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, దొరకలేదు అనుకోండి, మన బంధువులు ఎవరికో ఇస్తారు, వాళ్ళ దగ్గర నుంచి మనం తెచ్చుకోవచ్చు.
అవును. దొరకలేదు. సో, చక్కగా చెప్పారమ్మా. ధన్యవాదాలు.
రామానుగ్రహం అందరికీ.